హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి సునాయాసమైన అతిశక్తివంతమైన మహత్తర ప్రభావం కలిగిన చండికాదేవి యొక్క మహామంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము చేయడం వలన సకల శత్రు వినాశనము, సర్వత్రా విజయములు, సర్వ మనోవాంఛితములు తీరడంతో పాటు ఆనందకరమైన ఆహ్లాదకరమైన జీవితమును ప్రసాదించడంతో పాటు ధైర్యము, సాహసము మరియు సమాజంలో గౌరవము, దర్పంగా జీవించే జీవితమును ప్రసాదించగలదు. చండిక అనగా మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. సరస్వతితో కూడి ఉన్న దుర్గ వాణి దుర్గగాను, లక్ష్మితో కూడియున్న దుర్గ కనకదుర్గగాను, కాళీమాతతో కూడియున్న దుర్గ చండీగాను దర్శనమిస్తూ ఉంటుంది. ఒరిస్సాలో కటక్ నగరంలో వెలచిన చండీదేవి ఈ కోవకు చెందినది. మరి విజయవాడలో కనకదుర్గ రూపంలో దర్శనమిస్తున్న దేవత శ్రీ మహాలక్ష్మి సహిత దుర్గాదేవి. కాబట్టి ఈ చండిక మంత్రమును చేసి మనం సకల విధమైన శ్రేయస్సులు అతి సునాయాసంగా పొందగలం. ఇటువంటి మంత్రములకు సాధారణమైన విధానములతోనే అతి సునాయాసంగా మంత్రజపములు చేసి మన యొక్క ఆవశ్యకతలన్నీ నెరవేర్చుకోవచ్చు. ధైర్య సాహసోపేతమైన జీవితమును కొనసాగించవచ్చు. ఈ మంత్రము జపించే వారికి ఎవరూ బెదిరించలేరు, అదిరించలేరు. ఎందుకంటే వారి యొక్క గుండె బలముగాను, ధైర్యము, సాహసము వారికి వెన్నెముకల దన్నుగా ఉంటాయి. అటువంటి మహత్తర ప్రభావం కలిగిన చండికాదేవి యొక్క మంత్రం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఈ మంత్రం చేయాలనుకుంటే గురువులను సంప్రదించి చేయుట మంచిది, లేదా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇటువంటి మంత్రములకు అంతగా గురువులతో పని ఉండదు. మనంతట మనమే ఈ మంత్రము జపం చేసి తగు విధములైన ఫలితములు తప్పక పొందగలం. కేవలం గ్రామ దేవతను దర్శించి గ్రామ దేవత యొక్క అనుమతి తీసుకొని గ్రామ దేవతకు ఈ మంత్రము చేస్తున్నాను అని చెప్పి, ఒకవేళ వీలైతే గ్రామ దేవత వద్ద నుండి పసుపు ముద్ద తెచ్చే విధానం చెప్పి ఉన్నాం. అది విని పసుపు ముద్దను తెచ్చి దేవతగా పూజిస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఏ కోరికతో ఈ మంత్ర జపం చేస్తామో ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. అది మంచిదవని చెడ్డదవని విచక్షణ రహితంగా ఫలితములు ప్రసాదించే చండికాదేవి మనలను అనుగ్రహించి సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు. బాధ్యతాయుతమైన శ్రీమాతగా మనలను ఎల్లవేళలా కాచి కాపాడుతూ ఉండగలదు. దివ్యాత్మ స్వరూపులారా, శుచి శుభ్రతలు పాటిస్తూ సుస్నాతులై ఉంటూ హైందవ సనాతన ధర్మం యొక్క విధానాలను పాటిస్తూ ఈ దేవతను అతి సునాయాసంగా సున్నితంగా పూజించి తీక్షణమైన ఫలితములు పొందగలం. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దేవతకు ఒక పీఠం అమర్చుకొని ఆ పీఠముపై దేవతను ఆహ్వానం చెప్పి దుర్గాదేవి యొక్క పటము గాని లేక కాళీమాత యొక్క పటము గాని ఉంచి ప్రత్యక్షంగానే పూజించుకొని మనకి ఎలా తెలిస్తే అలా పూజించుకోవచ్చు. ఈ దేవత పెద్దగా మన యొక్క మంత్రాల గురించి తంత్రాల గురించి పట్టించుకోదు. కాబట్టి యథాశక్తి పూజించి తర్వాత ఈ మంత్రమును జపించుకోవాల్సి ఉంటుంది. రోజుకి 11 మాలలు చొప్పున 22 రోజులు ఉదయం పూట చేస్తే చాలు. లేదా విశేషమైన ఫలితములు పొందాలనుకునే వాళ్ళు 24x7 అంటే ఎప్పుడుకైనా ఉదయం మీరు జపం చేసిన తర్వాత మీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు కూర్చొని జపం చేసుకునే మహత్తరమైన మహామంత్రం. 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చే వారికి ఈ దేవత కులదేవతగాను, ఇష్టదేవతగాను, లేక సర్వత్ర రక్షణ దేవతగాను, సర్వకామ్య ఫలప్రదగాను ఆ భక్తుని వెంట ఉంటూ సకల విధములైన విజయములు, శ్రేయస్సులు చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, సందేహములను విడిచి ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేయండి. మంత్రము ఐం హ్రీం శ్రీం ఛేం చండికాయై నమః. మంత్రం మరోసారి ఐం హ్రీం శ్రీం ఛేం చండికాయై నమః. మంత్రం మరోసారి ఐం హ్రీం శ్రీం ఛేం చండికాయై నమః. మేము ముందుగా చెప్పిన విధంగా మంత్రజపం చేయండి, లేదా కనీసం రోజుకు 108 సార్లు జపించి అయినా సరే మీ యొక్క మనస్కామ్యములను, సర్వసిద్ధులను పొందగలరు. ఈ మంత్రం నాకు చాలా విధులు ఉన్నాయి, చాలా శక్తివంతమైన నియమాలు ఉన్నాయి, చాలా ప్రయోజనకరమైన ప్రయోగములు కూడా ఉన్నాయి. ఇవి ప్రసంగంలో చెప్పడానికి వీలుండదు కాబట్టి ఎవరైనా ప్రత్యక్షంగా మాతో సంప్రదించి ఆ విధులు విధానాలు నేర్చుకుని మరి చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, లేదా సమీపంలో ఉండే గురువులను సాక్షాత్కరించి ఈ మంత్రముతో సకలము సిద్ధింప చేసుకోవచ్చు. తంత్రయోగంలో వస్తున్న సత్కర్మలు కూడా ఈ ఒక్క మంత్రముతో నిర్వర్తించుకోవచ్చు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన బల పరాక్రమ యుతమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం సుందరంగా నిర్మించుకొని అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా మన బాధ్యతగా తలనెత్తుకొని 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.